రామ్ చరణ్ కోసం చిరంజీవి భారీ గిఫ్ట్. మెగాస్టార్ చిరంజీవి తన కొడుకు రామ్ చరణ్కు అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారనే వార్త టాలీవుడ్లో సందడి సృష్టించింది. చిరంజీవి తండ్రిగా రామ్ చరణ్కు ఎప్పుడూ సపోర్ట్గా నిలబడటం, ఆయన విజయాలను జరుపుకోవడం అందరికీ తెలిసింది. తాజాగా రామ్ చరణ్ చేసిన విజయాలను సంతోషంగా భావిస్తూ చిరంజీవి గారు ఒక విలువైన మరియు ప్రత్యేకమైన గిఫ్ట్ అందించినట్లు సమాచారం. ఈ గిఫ్ట్ గురించి ఇప్పటి వరకు అధికారికంగా పూర్తి వివరాలు వెల్లడించలేదు. కానీ అది లగ్జరీ కార్ కావచ్చు లేదా ఒక విలాసవంతమైన ప్రాపర్టీ అని టాలీవుడ్ వర్గాలు ఊహిస్తున్నాయి. రామ్ చరణ్ సినీ కెరీర్లో ఇటీవల సాధించిన ఘన విజయాలు, ముఖ్యంగా త్రిబుల్ ఆర్ వంటి పాన్ ఇండియా సినిమా ద్వారా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడం ఈ ప్రత్యేక గిఫ్ట్కు కారణమని చెబుతున్నారు. చిరంజీవి తన కుటుంబ సభ్యుల పట్ల ఎప్పుడూ ప్రేమను, ఆప్యాయతను వ్యక్తపరచడంలో ముందుంటారు. రామ్ చరణ్ తన నటన సమర్పణతో మెగా ఫ్యామిలీ వారసత్వాన్ని గౌరవప్రదంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ క్రమంలో చిరంజీవి తన కొడుకు కష్టానికి, విజయం కోసం చేసిన ప్రయాణానికి గుర్తుగా ఈ అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. రామ్ చరణ్ కూడా తన తండ్రి నుంచి వచ్చిన ఈ ప్రత్యేకమైన గిఫ్టును ఎంతో ఆనందంగా స్వీకరించినట్లు కూడా తెలుస్తోంది. ఈ సంఘటన సోషల్ మీడియాలో అభిమానులు హర్షాతిరేకాలు రేకెత్తించింది. చిరంజీవి ఇచ్చే గిఫ్ట్ అంటే అది కేవలం విలువతోనే కాకుండా ఒక భావోద్వేగ ప్రేమ, గౌరవం కూడా కలిసిందని అభిమానులు భావిస్తున్నారు. ఇటీవల రామ్ చరణ్ తన ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ గేమ్ చేంజర్తో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా నుంచి భారీ అంచనాలు ఉండగా ఆయన తండ్రి చిరంజీవి ఇచ్చిన ఈ ప్రత్యేక గిఫ్ట్ ఈ విజయాలకు ఒక గుర్తింపుగా భావించవచ్చు. ఇక మెగా ఫ్యామిలీకి ఉన్న అభిమానులు ఎప్పుడు వారి మధ్య ఉన్న ఈ కుటుంబ బంధాన్ని ఎంతో ఇష్టపడతారు. చిరంజీవి, రామ్ చరణ్ల మధ్య ఉన్న ఈ తండ్రి కొడుకు అనుబంధం వారి వ్యక్తిగత జీవితం ఎంత సంపూర్ణమైనదో చూపిస్తుంది. ఇక మొత్తానికి Ram Charan game changer movie షూటింగ్తో full బిజీగా ఉన్నారు. ఇక తన కొడుకు.